నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగులో విడాకులు తీసుకున్న జంటలు వీళ్ళే. వేణుస్వామి జోస్యం. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి మరోసారి వార్తల్లో నిలిచారు. సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెబుతూ సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించారు. డింపుల్ హయాతి, రష్మిక, నిధి అగర్వాల్ వంటి హీరోయిన్లు వేణుస్వామి జ చేత జాతక దోష నివారణకు పూజలు చేసుకున్నారంటే ఆయన ప్రభావం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో ఆయన క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఇక ప్రభాస్ జాతకం గురించి చెప్పే వేణుస్వామి మాటలు పెను సంచలనమే సృష్టించాయి. ప్రభాస్ జాతకం బాలేదని, ఆయనకు హిట్లు వచ్చే అవకాశం లేదని, ప్రభాస్ ఆరోగ్యం కూడా సరిగా లేదని, అతి త్వరలోనే ఆయన సినిమాలో గుడ్ బై చెప్పబోతున్నారు వేణుస్వామి షాకింగ్ కామెంట్ చేశారు. తాజాగా ఆయన రెండు వేల ఇరవై నాలుగు విడిపోయే సెలబ్రిటీల లిస్టు గురించి చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఇద్దరు టాప్ సెలబ్రిటీలు కూడా విడాకులు తీసుకోవడం ఖాయమని వేణుస్వామి తెలిపారు. గతేడాది పెళ్లి చేసుకున్న వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు ఓ మహిళ కారణంగా విడాకులు తీసుకుంటారని సంచలన కామెంట్ చేశారు. వీరితో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూడోసారి విడాకులు తీసుకుంటారని ఆయన తెలిపారు. మూడో భార్య అనాలిజ్న ఒక విడాకులు ఇస్తారని, తర్వాత పవన్ నాలుగో పెళ్లి కూడా చేసుకుంటారని కుండబద్దలు కొట్టేశారు. రష్మిక, విజయ్ దేవరకొండ పెళ్లి చేసుకుంటే విడాకులు తీసుకుంటారని ఇదే విషయాన్ని వారికి తెలియచేశారని వేణుస్వామి తెలిపారు. ప్రభాస్ పెళ్లి చేసుకుంటే ఈ ఏడాది అని, లేకపోతే ఆయనకు పెళ్లి కావడం కష్టమని చెప్పుకొచ్చారు. ఆయనకు అనారోగ్య కారణంగా పెళ్లి జరగబోచ్చంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.